హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మామిడికాయ అల్లము తురుము పచ్చడి చేస్తున్నానండి. మామిడికాయ తురుముకుని అలాగే అల్లం కూడా తురుముకుని పచ్చడి చేసుకుంటున్నానండి. ముందుగా మామిడికాయ శుభ్రంగా చెక్కు తీసుకోవాలండి. ఈ విధంగా మొత్తం చెక్కు తీసేసుకోవాలి. పచ్చడి కోసం రెండు మామిడికాయలు తీసుకున్నానండి. రెండు కాయలు ఈ విధంగా చెక్కు తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారండి, ఈ విధంగా మొత్తం చెక్కు తీసేసుకుని రెండు కాయలు, నేను చిన్న సైజు కాయలు రెండు తీసుకున్నానండి పచ్చడి కోసం. చెక్కు తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కూడా శుభ్రంగా చెక్కు తీసేసుకుని ఆ రెండు సైజు మామిడికాయలకి ఈ సైజు అల్లం ముక్క సరిపోతుందండి. మనం పెద్ద మామిడికాయలు అయితే కొంచెం పెద్ద ముక్క తీసుకోవచ్చు. నేను చిన్న సైజు కాయలు తీసుకున్నాను కదా, చిన్న ముక్క తీసుకున్నాను. శుభ్రంగా అల్లం కూడా చెక్కు తీసేసుకుని ఈ విధంగా ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. మామిడికాయలు శుభ్రంగా నీళ్ళల్లో ఇలా కడిగేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఒక మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా మనం క్లాత్తో తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి ఈ విధంగా. అలాగే అల్లం ముక్క కూడా శుభ్రంగా తుడిచేసుకుని పక్కన పెట్టేసుకుందాం. రెండు మామిడికాయలు కూడా శుభ్రంగా తుడిచేసుకుని క్లాత్తో తడి అనేది లేకుండా మనం ఆరబెట్టుకుందాం. ఇప్పుడు మామిడికాయని మనం ఇట్లా తురుముకోవాలండి. సన్నగా ఇలా తురుముకోవాలి.
ఈ విధంగా మొత్తం ఈ విధంగా ఇలా మనం తురుముకుని చూసారండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం తురుముని. ఇప్పుడు పొట్టు తీసుకుని ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. అలాగే అల్లం కూడా సన్నగా కట్ చేసుకుందామండి ముక్కలు. ఇప్పుడు చిన్న సైజు మామిడికాయ ముక్క తీసుకుని అవి కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని ముక్కలు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న తురుముని ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇప్పుడు దీనిలో కొంచెం రుచికి సరిపోను మనం సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక అర స్పూన్ వరకు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందామండి. అలాగే మనకి పచ్చళ్ళకు వాడుకునే కారం అండి రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను. మనం ఎక్కువ చేసుకుంటే కొలత ప్రకారం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే చిన్న పచ్చడే కదా, మనం ఇంట్లో చేసుకోవచ్చు. రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇవి కలిపేసుకుందామండి. మనం కారం సరిపోకపోతే ఉప్పు సరిపోకపోతే కొంచెం కలుపుకోవచ్చు. అలాగే కొంచెం ఒక అర స్పూన్ వరకు మెంతిపిండి అండి, ఒక స్పూన్ వరకు ఆవపిండి అండి. మొత్తం కలిపేసుకుందాము. మనకి ఆవకాయ పచ్చడిలో లాగా ఆవపిండి ఎక్కువగా ఉంటే రుచిగా ఉంటుందండి. మామిడికాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టాను కదండి, ఆ తురుములో కలిపేసుకుందాం. మనకు అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. కొంత తురుము కొంత ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకుని ఒకసారి మొత్తం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చడి కోసం తాలింపు చేసుకోవటానికి బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుందామండి.
ఆయిల్ వేడయిందండి. ముందుగా అల్లం ముక్కలు వేస్తున్నాను. మనం తురుము పెట్టుకున్నాం, కట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం ముక్కలు వేసానండి. అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసాను. కరేపాకు అండి, కరేపాకు వేసాను. మనకి ఆ పచ్చడికి తాలింపే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే శనగపప్పు ఆవాలండి వేసేసాను. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టాను. అలాగే కొంచెం ఒక అర స్పూన్ వరకు జీలకర్ర అండి, జీలకర్ర వేసేసాను. ఇప్పుడు అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు చక్కగా దోరగా ఏగనిచ్చి మనము తాలింపు ఆఫ్ చేసుకుందామండి. ఈ విధంగా దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు పచ్చడి అంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఇంతేనండి, మామిడికాయ అల్లం తురుము పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా వేడి వేడి అన్నంలోకి, చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయి, చాలా టేస్ట్గా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, సబ్స్క్రైబ్ చేయండి.